ఎలా ఉందనేది అన్నీ చూద్దాం. అన్నిసార్లు కూడా గూగుల్ మ్యాప్స్ని మనం నమ్మకూడదు. ఎందుకంటే ఇప్పుడు నా వెనకాల చెరువు కనిపిస్తుంది కదా, నేను ఊర్లోకి వచ్చి దారి ఎటని కొడితే నాకు ఇటుగా చూపించింది. అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా దారి, అక్కడ నుండి చూపించింది. కానీ అక్కడ ఎంట్రన్స్ కానీ ఏం లేదు. సో మెయిన్ రోడ్ మీదకే ఉంది ఎంట్రన్స్ అనేది. ఎంట్రీ ఫీ కానీ సెక్యూరిటీ కానీ.
ఇండియాలో బహుశా గూగుల్ మ్యాప్స్ వాళ్ళు స్వయంగా చేయరు అనుకుంటా, మనం కాంట్రిబ్యూట్ చేస్తే అది అవుతుంది అనుకుంటా. అలాంటప్పుడు మనం పోయి చేసుకోవచ్చు గూగుల్ మ్యాప్లో ఎడిట్స్. గూగుల్లో గూగుల్ మ్యాప్స్ కరెక్షన్ అని కొడితే fix missing address or wrong pin location. కావాలంటే తెలుగులోకి మార్చుకోవచ్చు. ఇక్కడ అంత తెలుగులోకి వచ్చేసింది. ఇప్పుడు చిరునామాని ఫిక్స్ చేయండి, కొత్త చిరునామా జోడించండి, ప్రైవేట్ లేబుల్ జోడించండి. ఎట్లా చేయాలో ఇక్కడ రాసుంది, కంప్యూటర్ మీద ఎలా చేయాలో రాసుంది. నేను ఇప్పుడు కంప్యూటర్ మీద ఉన్నాను కాబట్టి మీ కంప్యూటర్లో గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేయండి అది నొక్కాను, గూగుల్ మ్యాప్స్ తెరుచుకుంది. తెరుచుకున్న తర్వాత మనకు కావాల్సిన సైట్ పేరు అక్కడ వేసుకొని డైరెక్షన్స్ కాదులే, ఈ మూడు గీతలు ఉన్నాయి కదా, ఇది నొక్కి దాని తర్వాత ఎడిట్ the map అని ఉంది కదా ఇక్కడ, ఇక్కడ కూడా భాష మార్చుకోవచ్చు, మీరు తెలుగు పెట్టుకోవచ్చు కావాలంటే. ఇట్లా తెలుగు పెట్టుకొని ఇక్కడ ఈ మూడు గీతలు నొక్కితే కింద మ్యాప్ని ఎడిట్ చేయండి అని రాసింది కదా, దీన్ని నొక్కితే దాని తర్వాత రోడ్డు వేయాలనుకో, రోడ్డుని జోడించండి లేదా సరిచేయి అని రాసింది కదా, దీని మీద నొక్కితే మనం రోడ్లన్నీ సరి చేసుకోవచ్చు. మనకు తప్పు అయితే తప్పుని సరిదిద్దుకోవచ్చు, కొత్తవి జోడించవచ్చు. ఇందాక నేను పాత రోడ్డు తీసేసి ఇది తీసేసాను, ఇది తప్పు రోడ్ అని చెప్పాను గూగుల్కి.
ఇది కరెక్ట్ రోడ్డు అని చెప్పా. ఇది ఇప్పుడు వాళ్ళు రివ్యూ చూస్తున్నారు నిజమో కాదో అని చూసి దాని తర్వాత యాడ్ చేస్తారనమాట. ఇంకా దీన్ని కూడా ఇది నిజంగా ఈ దారి ఉందో లేదో అని వాళ్ళు పరిగణించి తీసేస్తారు. అయితే ఇది ఎలా చేస్తారో చూద్దాము. ఇక్కడంతా రాసి ఉంది, మీరు చదువుకోవచ్చు. రోడ్డును రిపోర్ట్ చేయండి, ఒక రహదారిని జోడించండి, వివరాలను జోడించండి, అంత వివరంగా రాసి ఉంది ఇక్కడ. ఇప్పుడు ఇది సైట్ అన్నమాట. ఇది సైట్ కదా. వాడు ఏం చెప్పాడు, ఇక్కడ నుంచి దారి లేదని చెప్పాడు కదా. ఇప్పుడు మనం ఇది ఉంది కదా, దీని మీద నొక్కి మళ్ళీ వెనక్కి నొక్కి, వద్దులే ఇది మళ్ళీ ఇది అయిపోయింది. చూద్దాం, వేరే దారి చూపిస్తాను. యాక్చువల్గా ఈ దారి కూడా లేదు, ఇది ఎందుకు చూపించారు మరి? ఇటువైపు దారి ఉందేమో. ఒకవేళ ఇది తీయటానికి ప్రయత్నిద్దాం. ఈ చిన్నది ఉంది కదా, ఇది తీద్దాము. ఇప్పుడు ఎట్లా తీస్తాను చూడండి. దీని మీద నొక్కాను, దాని మీద నొక్కిన తర్వాత వెనక్కి వెళ్ళాలి. ఇప్పుడు ముందుకు వెళ్ళాను అనుకో, ఇక్కడ చుక్కబడిద్ది. ఇది సారీ, రహదారిని జోడించి ఎట్లా ఎట్లా వేస్తే అలా ఎలా అయిద్ది అని రాసింది ఇక్కడ మొత్తం. ఇప్పుడు ఇక్కడ పెట్టాను అనుకో, ఈ చుక్క ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టాను అనుకో, ఈ కొత్త దారి నిర్మించబడుతుంది. ఇప్పుడు మనకు వద్దు అది కాదు కదా మనం చేస్తుంది. ఇప్పుడు ఇది తీసేయాలి. అది జోడించేది ఎలా చూపించాను కదా, ఇది తీసేది ఎలా చూపిస్తాను. దీని మీద నొక్కి మళ్ళీ వెనక్కి నొక్కితే, సారీ రోడ్డు ఆకారం కాదు, ఇక్కడ రోడ్డుని తీసేయండి. దీన్ని టిక్ చేయాలి. దీన్ని టిక్ చేస్తే ఇప్పుడు చూడండి పోయింది, చుక్కలు చుక్కలుగా వచ్చింది ఇప్పుడు. తర్వాత ఇది పూర్తయింది అని చెప్తే అది వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళు అది పోయింది. ఇందాక మొత్తం తెల్లగా ఉండింది కదా, ఇప్పుడు చుక్కలు చుక్కలుగా ఉంది చూడండి.
అట్లా ఇంకా ఇది సబ్మిట్ చేయొచ్చు మనం సబ్మిట్ చేయదలుచుకుంటే. ఇది నేను మీకు ఊరికి ఉదాహరణ కోసం చూపించాను కాబట్టి అవసరం లేదు. కానీ మీరు ఇట్లా మీ ఊళ్ళల్లో మీరు ఎక్కడైనా దారులు లేవనుకోండి, మీ తప్పుగా చూపిస్తున్నా మీరు ఇట్లా జోడించుకోవచ్చు, లేకపోతే తీసేసుకోవచ్చు గూగుల్ మ్యాప్స్ మీద. ఇది మొబైల్ మీద కూడా చేసుకోవచ్చు, మళ్ళీ ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ మీద కూడా కానీ చేసుకోవచ్చు. అదే వీడియో.